అత్యవసర సమయంలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తే ప్రాణాపాయం నుంచి తప్పించుకోవచ్చని అదనపు ఎస్పీ మహేందర్ విద్యార్థులకు సూచించారు. Medak లో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జాతీయ విపత్తు నివారణ బృందం ఆధ్వర్యంలో ప్రకృతి వైపరీత్యాలపై అవగాహన సమావేశం నిర్వహించారు. ఇందులో పాల్గొన్న అదనపు ఎస్పీ మాట్లాడుతూ గుండెపోటు వచ్చినప్పుడు సిఆర్పీ చేస్తే ప్రాణాలు కాపాడవచ్చని అన్నారు. అనంతరం జాతీయ విపత్తు నిర్వహణ బృందం సభ్యులు సిఆర్పీ చేసే తీరును వివరించారు.
పట్టుకొని ఉంటే బయటికి తీసేసి వాళ్ళ రెండు కాళ్ళు కొద్దిగా స్పేస్ చేసి మధ్యలో మన కాలు పెట్టేసి ఇది హ్యాండ్ ఉందే దీన్ని ఇలా ఫోల్డ్ చేసి మనం నాభి ప్లేస్ లో ఇలా మూడు సార్లు కంప్రెస్ చేయాలి. ఓకే, అలా కంప్రెస్ చేయడం వల్ల ఇది డెమోన్స్ట్రేషన్ కాబట్టి నేను చూపించా వాడు చేయకపోతే అలా కంప్రెస్ చేయడం వల్ల వాడు తిన్నది ఒకవేళ ఏదైనా ఇరుక్కున్నది బయటకు వస్తుంది. ఓకే
నమస్కారం ఉంది.
ఓకే అలా ఫోన్ చేసి చెప్పాడు. Okay
Two twenty three twenty five twenty six twenty seven twenty eight twenty nine one
okay అంటే ట్వంటీ నైన్ వన్ అన్నాడు, అంటే ఒక సర్కిల్ అయితే అయిపోయింది. మళ్ళీ next one two three four five అట్లే ట్వంటీ నైన్ టూ కౌంటింగ్ చేసి
twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine two.
compress ఎలా ఇవ్వాలో చూడండి. elbow అనేది ఫోల్డ్ చేయకూడదు, మన body మొత్తం ముందుకు మనకు ముందు చూపు ఉండాలి. యాక్చువల్ ముందే చెప్పాను, ఈ టేబుల్ మీద మనం సక్రమంగా ఇవ్వలేము, కానీ
యాక్ట్ కింద ఎన్డీఆర్ఎఫ్ అనేది ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనకు tenth battalion N D R F National Disaster Disaster Response Force వాళ్ళు మనకు శ్రీకా మనకు కృష్ణా డిస్టిక్ నుంచి, అంటే అక్కడ హెడ్ క్వార్టర్ నుంచి మన దగ్గరికి ఈ నెల ఐదో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు మన Medak జిల్లాలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ అన్ని ప్రాంతాల లోపల అవేర్నెస్ చేయడానికి, అంటే జాతీయ విపత్తులు అంటే ప్రమాదాలు కానీ, తర్వాత ఏదైనా నష్టం జరిగినప్పుడు ఎలా మనం వీటిని ఎదుర్కోవాలనే ఉద్దేశంతో.
వాళ్ళకి థర్టీ టైమ్స్ కంప్రెస్ ఇవ్వాలి. ఓకే, ఆ కంప్రెస్ కూడా ఎలా ఉండాలంటే మీరు వాళ్ళకి కంప్రెస్ చేస్తే ఫోర్ నుంచి ఫైవ్ సెంటీమీటర్ డెప్త్ వెళ్ళాలి. ఓకే, అంత డెప్త్కు వెళ్తేనే వాళ్ళకి ఆ హార్ట్ అనే దానికి పంపింగ్ ఫుల్గా శ్వాస తీసుకొని వాళ్ళకి ఫుల్గా శ్వాసను అందివ్వాలా. అలా అందించే టైంలో వాళ్ళ ముక్కు అనేది మనం మూసి ఉంచాలి. ఓకే, ముక్కు ఓపెన్ ఉంటే ఏమవుతుందంటే మనం ఇచ్చే శ్వాస మళ్ళీ తిరిగి రిటర్న్ ముక్కు నుంచి బయటకు రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అందుకే వాళ్ళకి ముక్కు మూసి ఉంచి మనం.